Hi friends, welcome back to our channel P S R tomato rate. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన వేలం పాట ప్రకారం టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవయో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇక్కడ అనంతపురం మార్కెట్లో ఈరోజు ధరలు చూసుకుంటే తార్ రకం క్వాలిటీ యాభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల దాకా కొనుగోలు చేస్తున్నారు. Fifty rupees to one twenty rupees దాకా అయితే కొనుగోలు చేస్తున్నారు తార్ రకం క్వాలిటీ పదిహేను కేజీల బాక్సు. అలాగే సెకండ్ రకం క్వాలిటీ విషయానికి వస్తే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల డెబ్బై రూపాయల దాకా అయితే కొనుగోలు జరుగుతున్నాయి. One fifty rupees to two hundred seventy rupees దాకా అయితే సెకండ్ రకం క్వాలిటీ టమాటాలు అయితే కొనుగోలు చేస్తున్నారు. అలాగే ఫస్ట్ రకం క్వాలిటీ టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే రెండు వందల ఎనభై రూపాయల నుంచి మూడు వందల నలభై రూపాయల దాకా అయితే టాప్ ధర అయితే వెళ్ళడం జరిగింది. Two hundred eighty rupees to three hundred forty rupees దాకా అయితే టాప్ ధర వెళ్ళడం జరిగింది ఇప్పుడు జరిగిన వేలంపాట ప్రకారం. ఇంకా చాలా మండీలో యాక్షన్ జరుగుతూ ఉంది. Thank you.